ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే ఒక చిన్న టాపిక్ ఏంటంటే కలలు వాటి ఫలితాల్లో మనము కోతులు కల్లోకి వస్తే ఏం జరుగుతుంది అనే విషయం గురించి డిస్కస్ చేసుకుందాం. చాలామందికి కోతులు అంటే ఎప్పుడైనా కానీ కోతులు కల్లోకి వస్తాయి, రకరకాల అనిమల్స్ కల్లోకి రావడము, కొన్నిసార్లు స్వప్న దర్శనాలు జరగడము అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మరి కోతులు కళ్ళే, మనం ఈరోజు కోతుల గురించి మాట్లాడుకుందాం. కోతులు కల్లోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అనేది చూద్దాం. కోతుల్లో అంటే కొన్నిసార్లు మనకు కోతి నవ్వినట్టు రావచ్చు, కోతి కొరికినట్టు రావచ్చు, కోతి మనల్ని వెంబడించినట్టు రావచ్చు. అంటే కళ అంటే అర్థం ఉండదు కదా, ఎలాగంటే అలా వస్తుంటుంది. సో కొన్ని కొన్ని అవి ఇండికేషన్స్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో అలా కోతుళ్ళు ఎట్లాంటి టైప్ ఆఫ్ సిగ్నేచర్తో వచ్చినప్పుడు ఏం జరుగుతుందనేది చూద్దాం. మొట్టమొదటగా కోతులు, ఒకవేళ మీకు కోతి మీతో వచ్చి గేమ్ ఆడుకున్నట్లు వచ్చిందనుకోండి, అది ఒక మంచి సంకేతం అన్నమాట. ఒకవేళ మీకు అది కొరికినట్టు లేదా కుర్ర అనడము, ఇలా దానికి ఏదైనా కొంచెం యాంగ్రీ మూమెంట్స్ని అది మీ మీద ప్రదర్శించడము అనేది జరిగిందనుకోండి, మీరు త్వరలో వేరే వాళ్ళతో కొట్లాడతారు, కొట్లాటలు త్వరలో జరుగుతాయి అని అర్థం. ఇంకా కోతులతో మీరు బాగా ఫ్రెండ్షిప్ చేసినట్టు వచ్చిందనుకోండి, మీకు త్వరలోనే డబ్బు వస్తుంది అనేది కూడా అర్థం అనమాట. ఇంకొన్నిసార్లు మీకు కోతులు ఏదన్నా మీకు మీరు కోతులతో కలిసి ఆడుకున్నట్టు ఇలా అంటే కోతులతో మీరు పాజిటివిటీ సైన్లోకి మూవ్ అయితే మీకు పాజిటివ్గా జరుగుతుంది. కోతులు మీ మీద కలలో నెగిటివ్ యాంగిల్లో ప్రదర్శన చేసినాయనుకోండి, మీకు నెగిటివిటీ ఎఫెక్టే వస్తుంది. ఎక్కువగా కోతులు కల్లేకి వచ్చినప్పుడు పక్కాగా గొడవలు జరుగుతాయి అనేది ఉంటుందన్నమాట. అది ఎట్లాంటి గొడవలైనా కావచ్చు, అంటే మీరు మీ వాళ్ళతోన్నా కొట్లాడచ్చు, వేరే వాళ్ళతోన్నా కొట్లాడచ్చు. ఇంకా ఏంటంటే ముఖ్యంగా ఆస్తి తగాదాలు ఇవి కూడా మనకు కోతులతోటి ఆ కోతులు కళ్ళకి వచ్చినప్పుడు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకోటి, ఎందుకు ఈ కోతులు జ్యోతిషం ప్రకారం కోతుల్ని ఎట్లా చూడాలంటే బుధగ్రహానికి సంబంధించినవే ఈ కోతులు. ఎందుకంటే చూడండి, ఇప్పుడు మనకు నవగ్రహాల్లో ఒక్కొక్క ప్లానెట్కి ఒక్కొక్క రకంగా మనము అనిమల్స్ని ఇండికేట్ చేసుకుంటూ వచ్చారు. సో కోతులు అనేవి బుధునికి సంబంధించినవి. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక కమెడియన్ ఉంటాడు. కమెడియన్ అత్యద్భుతంగా కామెడీ పండించాలి అంటే అతనికి బుధగ్రహ అనుకూలం ఉండాలి. అలాగే అంటే కోతులు అనేవి అల్లరికి సింబల్. ఒక అల్లరి చేష్టలు చేస్తున్నారు అన్నా కూడా బుధుడు అనుకూలం ఉండాలన్నమాట. బుధుడు చాలా బాగుంటేనే అల్లరి చేస్తున్నాడు అనేది చెప్తామన్నమాట. సో అలా కోతుల్ని కూడా బుధునికి సంబంధించిన అనిమల్స్గా చెప్తారు. సో కాబట్టి మీకు కోతులు పాజిటివ్ మోడ్లో మీకు కలలోకి వచ్చినప్పుడు కూడా మీకు తొందరలో ధనం అనేది ప్రాప్తిస్తుంది. లేదా వ్యాపారవేత్తల కోతులు కల్లోకి వచ్చినప్పుడు కూడా మీకు బాగా వ్యాపారం చాలా మంచిగా ముందరికి వెళ్తుంది అనేది అర్థం. అదే కోతులు ఎప్పుడైతే నెగిటివ్ సింబాలిజంలో వస్తే మిమ్మల్ని దాడి చేసినట్లు, మిమ్మల్ని కొరికినట్టు, మీ వాళ్ళని కొరికినట్టు, లేదా మిమ్మల్ని వెంబడించినట్టు ఇలా వస్తే మటుకు నెగిటివ్ ఆ కాన్సిక్వెన్సెస్ని మీరు చూడాల్సి ఉంటుంది అని అర్థం అనమాట. సో ఇది కోతులు వాటి యొక్క ఫలితాలు అన్నమాట. అండ్ ఈ కోతిని బుధగ్రహం రిప్రజెంట్ చేస్తుంది. అంతెందుకంటే మీకు బుధుడు అనుకూలంగా నిలవల్లో కోతులకు అరటి పండ్లు పెట్టండి అని కూడా చెప్తా ఉంటారు. సో ఎవరైనా బుధుడు మీరు వెన్స్డే రోజు మీ వీధిలో కానీ మీ సందులో ఉన్న కోతులకి మీరు అరటి పండ్లు ఇలా పెట్టడం ద్వారా కూడా సంహౌ ఏదో కొంత శాంతి అనేది జరుగుతుంది. నేను 100% శాంతి చెప్పలేను, కోతులకి పెట్టేస్తేనే ఇక అంతా జరిగిపోతుందంటే ఇంపాసిబుల్. బట్ ఏదో కొంచెం పర్సంటేజ్ అనిమల్స్ రూపంలో మనకు నవగ్రహాలు ఉన్నాయి కాబట్టి కోతుల్ని మీరు మంచిగా వెన్స్డే రోజు ట్రీట్మెంట్ చేస్తే మీకు చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయని కూడా మనకు స్వప్నశాస్త్రము అలాంగ్ విత్ జ్యోతిష్ శాస్త్రంతో చెప్తున్నారండి. సో కాబట్టి ఈ కోతులు కల్లేకి వస్తే మీరేం టెన్షన్ పడద్దండి. ఎటువంటి ఆస్పెక్ట్లో మీ కోతులు కల్లేకి వచ్చినారు అనే విషయం కూడా ఉంటుందన్నమాట. సో అదండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching.